ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. మరి మా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వారందరినీ బట్టి దేవుని ఎంతగానో నేను స్తుతిస్తున్నాను. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో, ఎవరైతే ఇతరులకు షేర్ చేస్తున్నారో వాళ్ళందరినీ దేవుడు ఉన్నతంగా దీవించలాగున మేము ప్రతిరోజు కూడా ప్రార్థనలో దేవుని ఎదుట ఎత్తిపడుతున్నాం. మా కొరకు, మా పరిచర్య కొరకు కూడా మీరందరూ ప్రార్థించండి. ఇది మా పరిచర్య అని కాదు, మనందరి పరిచర్య. సో వింటున్న మీలో మీలో ప్రభువు పట్ల ఆసక్తి కలిగిన వారు ఎవరైనా కూడా మందిరానికి రావచ్చు. ఎవ్రీ సండే అబ్దుల్లాపూర్ మెట్లో ఆరాధన జరుగుతుంది, morning ten to one o'clock. So మరి వీడియోస్ ద్వారా ఎవరైతే బలపరచబడుతున్నారో వారందరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు వాక్యంలోనికి వెళ్దామండి. యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై నాలుగు పది అండి. ఒకసారి చదువుతాను చూడండి. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లును నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు. అయితే మరి ఇక్కడ వాక్యంలో మనం గమనించినట్లయితే కృప, దేవుని యొక్క కృప అనగానే మనం బైబిల్ గ్రంథంలో చాలా చోట్ల చాలా వ్యక్తుల జీవితంలో దేవుడు దేవుడి కృప ఏ విధంగా ఉన్నది అనేది మనం చూడవచ్చు అన్నమాట. మరి ఈరోజు సాధారణంగా మనం అనుకునే ఆ కృప గురించి మనం ఆలోచించినట్లయితే దేవుని కృప ఉంటే కష్టాలు రావద్దు, కన్నీళ్లు రావద్దు, దుఃఖం రావద్దు, ఆ మనోవేదన రాకూడదు, పరిస్థితులన్నీ కూడా ఎప్పుడు మన అనుకున్నట్లే మన కంట్రోల్లోనే ఉండాలని మనం ఆలోచిస్తాం. కానీ కృప అంటే ఏంటంటే అండి, దేవుడు మన జీవితాన్ని తన కంట్రోల్లో పెట్టుకొని, మన యొక్క జీవితం యొక్క రిమోట్ ని తన కంట్రోల్లో పెట్టుకొని దాన్ని మన కోసము ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడు ఉపయోగించడమే దేవుని యొక్క కృప. మరి బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే ఒక్కొక్కరి జీవితం పట్ల దేవుని కృప ఒక్కొక్క విధంగా ఉంటుంది. అలాగే మనం మన జీవితంలో కూడా ఈ రోజుల్లో మనం బ్రతకడానికి, మనం గెలవడానికి, అలాగే మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి, మనం సాధించడానికి ఏదైనా విజయాలు విజయాలైనా ఇంకేదైనా కూడా దేవుని కృప అత్యధికం అవ్వాలంటే, ఆయన కృప మరి మన మన పట్ల రిలీజ్ కావాలంటే మనము ఆయన యొక్క ప్రెజెన్స్ లో మనం ఉండాలన్నమాట. ఆయన యొక్క అభిషేకం మన మీద ఉన్నది కాబట్టి మనం కృంగిపోనవసరం లేదు. అయ్యో దేవుని కృపలో నేను లేను, అయ్యో దేవుని కాపుదలలో నేను లేను, అందుకే నాకు ఈ కష్టాలు వస్తున్నాయి, ఈ శ్రమలు వస్తున్నాయి అని చెప్పి. మనము శ్రమలు వస్తున్నా ఆయన కృప విడిచిపోదు. మనకి దుఃఖములు మన జీవితంలో నిండిపోతున్నా కూడా ఆయన కృప మనల్ని విడిచిపోదన్నమాట. మనము ఈ లోక సంబంధంగా ఆలోచిస్తే మనం బలవంతులం కావడానికి ఎన్నో రకాలుగా సోర్సెస్ ని మనం వెతుక్కుంటూ ఉంటాం. కానీ దేవుని దేవుడు మనల్ని బలవంతులుగా చేయడానికి మన జీవితంలో ప్రతి ఒక్కటి అనుభవిస్తాడు. ఈరోజు మనం అనుమతిస్తాడు.
ఈరోజు మనం అనుకుంటున్న ఈ కష్టాలు, కన్నీళ్ళు, దుఃఖము ఇవన్నీ కూడా ఆయనకి తుడిచివేయడంలో రెప్పపాటు సమయం కాదు. కానీ వాటిలో నుండి మనం గెలిచి బయటికి రావడమే ఆయన కృప అన్నమాట. ఆయన కనుదృష్టి మన పైన ఉంటుంది కాబట్టి మనము చింతించని అవసరం లేదు. మరి నోవాహు జీవితంలో మరి కష్టాలు రాకుండా అతను బైబిల్ గ్రంథంలోకి రాలేదు. ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత మరి నోవా గారిని మనం చూడొచ్చు అన్నమాట. అందుకే ఆ జలప్రలయం అంతట్లో ప్రపంచం మొత్తం కూడా త తలక్రిందులైపోయిన పరిస్థితి వచ్చినా ఆయన కృప తనను విడిచిపోలేదు కాబట్టే ఆయన కుటుంబం రక్షించబడింది, ఆయన రక్షించబడి ఉన్నాడు, ఆయన మరణానికి అప్పగింపబడలేదు. మరి ఆయన ఆ యొక్క ఓడ తయారు చేసే క్రమంలో ఆయన ఎంతో కష్టపడి ఉంటాడు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఉంటాడు, ఎంతగానో కృంగిపోయి ఉంటాడు. కానీ ఆయన కృప విడిచిపోలేదు, దేవుని యొక్క కృప విడిచిపోలేదు కాబట్టి ఒక దినాన ఆయన ప్రాణాన్ని కాపాడుకున్నాడు, ఆయన కుటుంబాన్ని కాపాడుకున్నాడు, అలాగే ఆయన కలిగిన సమస్తమును కూడా ఆయన కాపాడుకోగలిగి ఉన్నాడు. ఎందుకు అంటే దేవుని యొక్క కృప అతని పట్ల అత్యధికమైంది కాబట్టి. మరొకసారి నోవా గ్రంథాన్ని మనము పరిశీలిద్దాం, చదువుతాను చూడండి. నోవా గ్రంథం సారీ నోవా జీవితం గురించి మనం ఒకసారి చూద్దాం. ఆదికాండం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆదికాండం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆదికాండం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. సో ఇక్కడ మనం పరిశీలించినట్లయితే, అయితే నోవాహు యెహోవా దృష్టి అందు కృప పొందినవాడాయెను. హల్లెలూయా. యెహోవా దృష్టి అందు కృప పొందినవాడాయెను. ఎవరు? నోవాహు. మరి అంతమంది ప్రజలు ఉన్నప్పుడు దేవుని యొక్క కృప ఆయనను మాత్రమే ఆవరించింది, నోవాహును. కాబట్టి ఆయన ఓడ తయారు చేసుకోగలిగి ఉన్నాడు, దాంట్లో జీవించగలిగి ఉన్నాడు. జలప్రలయం వచ్చినా భయపడకుండా దేవుని సన్నిహిత్యం తనతో ఉంది కాబట్టి తను బ్రతకగలిగి ఉన్నాడు. కాబట్టి ఆ నోవాహు ఈరోజు నోవా గురించి మనం చూడగలుగుతున్నాం. మరి జలప్రలయం వస్తుంది అన్నప్పుడు ఎవ్వరు నమ్మలేదు, కానీ ఆ నోవాహు మాత్రమే నమ్మి ఉన్నాడు. చెప్పిన మాట చెప్పినట్లు తూచా తప్పకుండా అవమానాలు ఎదురు ఎదురైనా, కన్నీళ్ళు ఎదురైనా, కష్టాలు ఎదురైనా, ఒక ఓడని తయారు చేయాలంటే చూడండి, మనం ఏదైనా ఒక వస్తువుని తయారు చేయాలన్నా, ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీలకు అర్థమవుతుంది, ఒక వంటని మనం తయారు చేయాలంటే రెండు మూడు గంటలైనా తీసుకోవాలి. ఒక పది మంది భోజనాలు మనం ప్రిపేర్ చేయాలంటే ఒక్కరం మనం చేయకుండా వాళ్ళ సహాయం వీళ్ళ సహాయం అడుగుతూ ఉంటాం. అది అది కంప్లీట్ అయ్యే అయ్యేంత వరకే అయ్యో ఏ విధంగా వస్తుంది అని చెప్పి ఎవరేమనుకుంటారు అని చెప్పి మనము లోపల ఆలోచిస్తూ టెన్షన్ పడిపోతుంటాం అన్నమాట. మరి నోవాహు కూడా తన కుటుంబం గురించి ఆ యొక్క నో ఆ యొక్క ఓడ తయారు చేస్తున్న క్రమంలో మరి ఆయన ఎంతగానో కష్టపడి ఉంటాడు. ఎవరిని సహాయం అడిగినా కూడా చేయకుండా అందరు ఎక్కిరించి మనం చనిపోతామా, అయ్యో పిచ్చివాడు నోవాహు, ఇంకా ఇతనికి సహాయం చేయాలా అని చెప్పి రకరకాలుగా వేధించేవాళ్ళు. చివరికి వాళ్ళ బంధువుల్లో కూడా ఎవరు ఎక్కినట్టుగా మనం చూడమన్నమాట. అంటే బైబిల్ గ్రంథంలో వాళ్ళ కుటుంబం మాత్రమే ఆ యొక్క రక్షణ ఓడలోనికి ప్రవేశించింది. మన బంధువులు కూడా కనీసం ఆ ఓడని ఎక్కలేకపోయినారు. ఎందుకు అంటే దేవుని యొక్క గ్రేస్ ని వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రతి మనిషి కూడా ప్రతి మనిషి కూడా అంటే దేవుడు ఒక నశింపజేయడానికి అనుమతించి ఉన్నాడు ప్రప ఆ లోకంని అని అంటే మరి ఎంతగా దేవుణ్ణి బాధ పెట్టి ఉన్నారు. ఆ తర్వాత దేవుడు పశ్చాత్తాప పశ్చాత్తాపం కూడా చెందుతాడు అనమాట. అయ్యో నేను సృష్టించిన సృష్టిని నేనే పాడు చేసి ఉన్నాను, ఇంకెప్పుడు కూడా జలప్రలయము రాని అని నేను ఒట్టు పెట్టుకుని ఉన్నానని దేవుడు కూడా ఆ బైబిల్ గ్రంథంలో మనం దేవుడు చెప్పడం కూడా మనం గమనించవచ్చు అన్నమాట. అలాంటి క్లిష్ట పరిస్థితిలో నోవాహు నోవాహు కుటుంబము మరి రక్షణలోకి నడిచింది, రక్షణను కాపాడుకుంది, రక్షణను కొనసాగించుకుంది. కాబట్టే వాళ్ళు ఈరోజు బ్రతకగలిగి ఉన్నారు. ఆ సంతానం ద్వారా వాళ్ళ వాళ్ళ ద్వారా వచ్చిన సంతానమే మనం ఇప్పటి వరకు. మరి వాళ్ళు కూడా వినకపోతే ఈరోజు మనం కూడా భూమి మీద ఉండేవాళ్ళం కాదేమో. మరి దేవుని యొక్క మాటలని విని ఉన్నారు, గ్రేస్ ని వాళ్ళు అనుభవించి ఉన్నారు. ఆ రక్షణ ఆ యొక్క ఓడలో వాళ్ళు ప్రవేశించినప్పుడు ఆ యొక్క ఆ నేను ఒక బుక్ లో చదివి ఉన్నానండి, షా జాయ్ షామ్ బెన్ని అని. సో ఆమె క్లియర్ గా రాసుకున్నారు బుక్ లో. ఆ యొక్క యానిమల్స్ ని మొత్తం కూడా ఒక ఫ్లోర్ లో పెట్టినప్పుడు ఎంత స్మెల్ వస్తది, అది వన్ కి కానీ టూ కి కానీ వెళ్ళినప్పుడు ఎంత స్మెల్ స్ప్రెడ్ అవుతది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఏమీ ఆలోచించకుండా దేవునికి లోబడి ఉన్నారు. దేవుడు మా ప్రాణాలను కాపాడుతున్నాడు, మా మీద దృష్టి పెట్టి ఉన్నాడు, అంతే చాలు అని చెప్పి వాళ్ళు ఎంతో విశ్వాసంతో ముందుకు నడిచి ఉన్నారు. మరి వాళ్ళకి అందులో తినడానికి ఆహారం సరిపోతుందా లేదా అనేది కూడా ఆలోచించరు, దేవుని పైన దృష్టి పెట్టుకున్నారు. మరి ఆ ఓడలో ఉన్నప్పుడు ఆ యొక్క యానిమల్స్ సౌండ్స్ ఏ విధంగా చేస్తాయి డే అండ్ నైట్, మరి వాళ్ళు వాళ్ళు తింటూ యానిమల్స్ కి ఫుడ్ పెడుతూ మరి వాళ్ళ ఆ యొక్క యానిమల్స్ అరిచే అరుపులకి వాళ్ళకి నిద్ర పట్టక, మరి అలాగే మరి గాలి లేక అక్కడ వాటర్ లో ఉన్నప్పుడు అక్కడ గాలి ఉన్న పరిస్థితులు ఉన్నాయో లేవో మనకు తెలియదు. కానీ ఆ యొక్క గ్రేస్ ని మాత్రమే చూస్తున్నాం కాబట్టి వాళ్ళు ఫలించగలిగి ఉన్నారు. మరి అలాగే మనము సంఖ్యాకాండంలో ఇశ్రాయేలీల విషయంలో కూడా ఒకసారి వాక్యం చదువుదాం. ద్వితీయోపదేశ కాండం ఏడు పన్నెండు. ద్వితీయోపదేశ కాండం ఏడు పన్నెండు.
మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొని యెడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. హల్లెలూయా. ఇశ్రాయేలీలకు దేవుడు కృప చూపించాలంటే కొన్ని నియమాలు ఇచ్చి ఉన్నాడండి, ఆజ్ఞలు ఇచ్చి ఉన్నాడు. ఆయన చేయవలసిన విధులను కొన్నిటిని ఇచ్చి ఉన్నాడు. ఆ విధులను మీరు గైకొన్నప్పుడే ఆ కృప మీ మీదకి వస్తుంది అని ఇక్కడ క్లియర్ గా దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. అంటే మనం దేవుని గ్రేస్ పైననే ఎప్పుడు మనము ఆ, ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. ఆ గ్రేస్ గురించి ఆలోచిస్తుంటాం. దేవుడు వాగ్దానం చేసింది చేయలేకపోతున్నాడు, దేవుని మాట వ్యర్థము, దేవుణ్ణి నమ్మొద్దు, దేవుడు చెప్పే మాటలన్నీ కూడా రాంగ్ అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆ విధులను మనం ఎంతవరకు మనం నెరవేరుస్తున్నాం, ఎంతవరకు మన కర్తవ్యాలను మనం పాటిస్తున్నాం, దేవుడు మనకి ఇచ్చిన మాటలను మనం ఎంతవరకు విని ముందుకు నడవగలుగుతున్నాం, మనం దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను ఎంతవరకు విని మనం ముందడి ముందుకి నడవగలుగుతున్నాం, ఇవి ఎప్పుడు కూడా ఎవ్వరు ఆలోచించరు. దేవుడు చెప్పి ఉన్నాడు, చెప్పింది చెప్పినట్టు జరిగిపోవాలని. మరొక ఒక అమ్మాయి ఉంది, భర్తకి తనకి గొడవలు వచ్చినప్పుడు మరి ప్రార్థన చేస్తే దేవుడు సమస్యలని జయించడానికి సహాయం చేస్తాడో లేదంటే నీ భర్తను మారుస్తాడు, అది దేవుని చేతిలో ఉందమ్మా, ప్రార్థన చేయి అని అన్నప్పుడు ఒకరోజు ప్రార్థన చేసి ఒక పూట ప్రార్థన చేసి ఇంకా దేవుడు చేయడానికి ఫిక్స్ అయిపోతే ఆమె జీవితంలో దేవుడు కదులుతాడా చెప్పండి? మరి ప్రతిరోజు మనం ఆహారం తింటాం ఈ శరీరం బలపరచుకోవడానికి. ఒక్క పూట కాదు, మూడు పూటలు తింటాం, మధ్యలో డ్రింక్స్ తాగుతుంటాం, అలా మరి అలాగే ఫ్రూట్స్ తింటుంటాం, స్నాక్స్ తింటుంటాం, ఎదురొచ్చినదంతా మనం కడుపులోకి వేసేస్తుంటాం. కానీ ప్రార్థన విషయంలోకి వచ్చేసరికి మరి ఎందుకు మనం నిర్లక్ష్యం చేస్తుంటాం? ప్రార్థన అనగానే ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువగా చేయలేరు. చేయకుండానే అయ్యగారు ప్రార్థన చేయండి లేదా అమ్మగారు ప్రార్థన చేయండి అంటారు. వాళ్ళు కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు సొంతం ఇప్పుడు నేను తింటే ఎదుటి వాళ్ళ కడుపు నిండదండి. అయితే మనం ఆ నేను తినాలి, నేను తిన్న భోజ భోజనం రుచికరంగా ఉంది, నువ్వు కూడా తినమ్మా అన్నప్పుడు అంత కాకపోయినా ఎంతో కొద్దిగా తినగలగాలి. మొత్తమే తినకుండా, మొత్తమే ప్రార్థించకుండా సేవకులు చెప్పేది రాంగ్, దేవుడు చెప్పేది రాంగ్ అని చెప్పి గాలి తిరుగుళ్ళు తిరిగితే దేవుడు వాళ్ళ జీవితాలని మార్చలేడు. దేవుడు మార్చాలంటే ఆయన గ్రేస్ ని మనం చూసుకుంటూ ఆయన చెప్పిన విధులను మనం ఆచరించాలి. మరి ఈ రోజుల్లో ఇది కృపా డేస్ కాబట్టి, అంటే గ్రేస్ డేస్ కాబట్టి మనకి ప్రార్థన ఒకటి చేస్తే సరిపోతుంది. మనం ఎన్ని తప్పులు చేసినా తప్పులు చేయకుండా దేవుడు ఒక ప్రొటెక్షన్ మనకి ఇస్తాడు అనమాట. అంటే నేను ఈ తప్పు నేను చేస్తాను, నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను టీవీ చూడాలన్న ఆలోచన నా మైండ్ లో నుండి పోవట్లేదు, అయ్యో దేవునికి ఇది ఇష్టం లేదు, నేను చూడను నేను చూడను అనుకుంటే కాదు. కానీ దేవుని సహాయం మనం కోరినప్పుడు, ప్రభువా ఈ టీవీ చూడకుండా నాకు సహాయం దయచేయి అన్నప్పుడు దేవుడు వేరే పనిలో మనల్ని బిజీ చేసి ఆ యొక్క మనకి ఏదైతే కాన్సన్ట్రేషన్ మనం చేస్తున్నామో అవి చూడకుండా దేవుడు మనల్ని ఆపుతాడు, లేదా వేరొక స్టైల్లో దేవుడు మనల్ని మనల్ని ఆపుతాడు.
మరి ఇంత కృప కలిగిన దినాలలో మనం ఉన్నప్పుడు ప్రార్థన కూడా చేయకుండా మనం ఫలితం ఆశించే విధంగా చాలా మంది జీవితాలు ఉన్నాయి. మరి అందరూ అనుకుంటూ ఉంటారు, నేను వాళ్ళలాగా అవ్వాలి, ఈ సేవకురాల్లాగా అవ్వాలి, ఆ సేవకునిలాగా అవ్వాలని. కానీ వాళ్ళు రోజంతా ప్రార్థన చేసినా మనం టెన్ మినిట్స్ కూడా ప్రేయర్ చేయమన్నమాట. మనకు వాగ్దానాలు కావాలి, మనకి దేవుడిచ్చే మాటలు కావాలి, మనకి ఆ దేవుడిచ్చే గ్రేస్ కావాలి. కానీ మనం చేయాల్సిన విధులు మనం చేయం, మన కర్తవ్యం మనం నెరవేర్చం. తన్ ఒక కూతురికి లేదా కొడుకుకి ఒక తండ్రి తన బాధ్యతలు నెర నెరవేర్చనట్లయితే తండ్రి స్థానంలో అతను గౌరవింపబడలేడు. అలాగే మనం కూడా యేసయ్య బిడ్డలంగా మనం పిలువబడుతున్నప్పుడు మనము ఆ మనం కూడా ఆ యొక్క బిడ్డలుగా మనం పిలువబడలేము. అయితే ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఎయిత్ క్లాస్ ఇంగ్లీష్ లెసన్స్ లో రవీంద్రనాథ్ చటర్జీ అనే ఒక వ్యక్తి, రవీంద్రనాథ్ చటోపాధ్యాయ అండి, సారీ, ఆ వ్యక్తి ఎయిత్ క్లాస్ ఇంగ్లీష్ లో చాలా బాగా రాసి ఉన్నాడు అన్నమాట. అంటే the earth and goblet అనే ఒక లెసన్ ఉంటుంది, చాలా బాగుంటుంది, వీలైతే చదవండి. గోబ్లెట్ ప్లేస్ లో మీరు ఏదైనా ఒక పాట్ పెట్టుకోండి, లేదంటే ఒక ఏదైనా ఒకటి మట్టితో తయారు చేసిన కుండ కానీ, లేదంటే ఏదైనా కూడా ఒక మెటీరియల్ ని మీరు పెట్టుకోండి, ఒక డిష్ లాంటిది కానీ. అయితే అది ఆ ముద్ద ముద్దగా ఉంటే అది అది ఆ ఒక మెటీరియల్ లాగా, ఒక ఫ్లవర్ వాజ్ లాగా లేదా కుండ లాగా అది ప్రిపేర్ అవ్వదు. ఎప్పుడైతే the great Potter, ఆ యొక్క కుండలు తయారు చేసే వ్యక్తి ఎంత ఆ లెసన్ లో ఎంత బాగా రాసి ఉన్నాడు, ఆ యొక్క మట్టి ఫీలింగ్స్ అనేది మనం అక్కడ అర్థం చేసుకోవచ్చు అనమాట. అది మట్టిగా ఉన్నప్పటికీ తర్వాత ఆ యొక్క ఫ్లవర్ వాజ్ లేదా ఆ యొక్క కుండ రూపము తెచ్చుకోవడానికి ఎంతగానో కష్టపడిపోతుంది, ఎంతగానో నలిగిపోతుంది. ఒక క్షణాన, ఒక సమయంలో అది చనిపోయి తిరిగి బ్రతుకుతుంది అన్నట్లుగా మనం ఆ లెసన్ లో గమనించవచ్చు అనమాట. అంటే ఆ మట్టిగా ఉన్నప్పుడు దాన్ని ఎవ్వరు గుర్తించలేదు. దాన్ని ఎప్పుడైతే ఆ యొక్క ఆ యొక్క కుమ్మరి ఆ యొక్క తిరిగి ఆ వీల్ పైన పెట్టినప్పుడు అది హీట్ కి తట్టుకున్న హీట్ హీట్ మొత్తం కాలినప్పుడు అది ఎలా ఫీల్ అవుతుందంటే ఆ బర్నింగ్ సెన్సేషన్స్ కి తట్టుకోలేక గిల విలవిల్లాడిపోతుంది అనమాట, గిలగిల కొట్టుకుంటుంది. ఆ తర్వాత దానికి రంగులు వేస్తున్నప్పుడు ఆ స్మెల్స్ కి అది తట్టుకోలేదు. అలా రకరకాలుగా ఒక స్టేజ్ తర్వాత ఇంకొక స్టేజ్ అది రూపం రావడానికి ఆ ముద్దని రకరకాలుగా దాన్ని మౌల్డ్ చేసి మౌల్డ్ చేసి ఆ యొక్క పోటర్ ఎవరైతే ఆ యొక్క కుండలు తయారు చేస్తాడో ఆ వ్యక్తి చివరికి దానికి ఒక రూపం తీసుకొని వస్తుంది. తర్వాత దానికి రంగులు అద్ది, ఆ తర్వాత కాల్చి కాల్చినప్పుడు అది ఎంతగా భయంకరంగా కాలుతున్నప్పుడు అరవాలని, ఆ దానికి ఆ అరుపులు తట్టుకోలేక అది విలవిలలాడిపోతున్నానని, ఒక సమయంలో నేను చనిపోయి తిరిగి బ్రతికి ఉన్నానని అంటున్నాను. అది తట్టుకున్నప్పుడే ప్రపంచానికి అది పరిచయం అవుతుంది. అయితే ఒక వ్యక్తి ఆ ఎర్తన్ గోబ్లెట్ అన్ గోబ్లెట్ అనే లెసన్ లో మరి అడిగినప్పుడు, దాని ఫీలింగ్స్ అడిగినప్పుడు ఆ యొక్క రచయిత అంత నీట్గా రాస్తాడు అనమాట. అంటే అది మట్టిలాగా ఉన్నప్పుడు దాన్ని తీసుకొచ్చి the great Potter చేతిలో అది పడిన తర్వాత దాని రూపం మారిపోవడానికి అది పడిన స్ట్రగుల్స్ అన్ని కూడా లెసన్ లో మనం గమనించవచ్చు అన్నమాట. మరి ఈరోజు దేవుని చేతిలో పడంగానే ఒకటే రోజులో కోటీశ్వరులం అయిపోవాలి, ఒకటే రోజులో నా సమస్యలన్నీ తీరిపోవాలి, ఒకటే రోజులో నా భర్త తాగుడు నుండి విడిపింపబడాలి, లేదా నా భార్య మారాలి, లేదా మా తల్లిదండ్రులు మారాలి. వాళ్ళ గురించి మనం నిమిషం ప్రార్థన చేయం. మన జల్సాలు, మన ఎంజాయ్మెంట్స్ మనకు ఉంటాయి, కానీ దేవుణ్ణి మాత్రం మనం బ్లేమ్ చేస్తూ ఉంటాం. అయితే అంత స్ట్రగుల్స్ అది పడిన తర్వాత అది ప్రపంచానికి పరిచయం అవుతుంది. ప్రతి ఒక్కరి చేతిలో అది వాడబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా దాన్ని చూసి మురిసిపోతారు. దాని రంగులను చూసి, ఆ యొక్క దాని యొక్క స్టాండర్డ్స్ ని చూసి, అబ్బాయి ఇది ఎంత బాగుందని. అది మట్టిగా ఉన్నప్పుడు దాన్ని అందరూ తొక్కుకుంటూ వెళ్ళిపోతారు. అది దాన్ని దాన్ని ఎవరు కూడా గుర్తించరు. మనం కూడా మన దే ఏసయ్య చేతిలో పడకముందు మన జీవితం ఒకలాగా ఉండిందేమో. ఒకవేళ లోకాశల చేత మనం అవే బాగుండే, నేను దేవునిలోకి రాకముందుపే బాగుండే అనుకున్న ఫీలింగ్స్ కూడా మనకు వస్తాయి. కానీ ఎప్పుడైతే మనం దేవుని చేతిలో ఉన్నామో, లోబడినప్పుడు మనకు ఒక రూపం, మంచి రూపం ఇచ్చి దేవుడు మనకి ప్రపంచానికి పరిచయం చేస్తాడు అనమాట. అప్పటి వరకు మనం సహనంతో, ఓపికతో కనిపెట్టుకోవాలి. నా జీవితంలో కూడా మన నేను ఇంజనీర్గా నేను ఉండే కంటే ముందు ఇళ్లలో పనిచేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఆ ఇళ్లలో పనిని బట్టి నేను ఎప్పుడూ కూడా కృంగిపోలేదు. ఎందుకంటే నేను నాకు ఇచ్చిన ఈ పని నా కడుపు నింపుతుంది చాలు అనుకున్నాను. బా నాకు దేవుడు ఎంత గ్రేస్ ఇచ్చిండు, కానీ నేను ఇక్కడితోనే నేను ఆగిపోవద్దు, నేను ఇంకో స్టెప్ తీసుకోవాలి నా లైఫ్ కోసం, ఇంకా కొంచెం నేను మెరుగవ్వాలి, నేను బ్రతకగలగాలి. ఇవైతే వచ్చే డబ్బులు కొద్ది కొద్ది అమౌంట్ కొద్ది ఖర్చులకే సరిపోతాయి మా ఫ్యామిలీకి, మేము ఇంట్లో అందరం కష్టపడాల్సి వస్తుంది. కాబట్టి నేను మంచిగా చదువుకున్నప్పుడు నేను నేను బాగా అవుతాను, దేవుని అప్పుడు దేవుడు నాకు సహాయం కూడా చేస్తాడని ప్రతిరోజు ప్రార్థన మానేదాన్ని కాదండి, బైబిల్ చదవడం మానేదాన్ని కాదు. మరి అలాగే మరి ఆ యొక్క ఎగ్జామ్ సెంటర్స్లో సెంటర్స్ వెతుక్కునేటప్పుడు నాకేమీ తెలియకపోయినా దేవుడు సహాయం చేసేవాడు. ఎందుకంటే మా ఫ్యామిలీలో చదువుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు అప్పటికి.
నేనే ఫస్ట్ వ్యక్తిని అనమాట, స్త్రీలలో అయినా పురుషుల్లో అయినా దేవుని కృపను బట్టి. అది ఒక పాచి పని చేసుకునే స్థాయి నుండి రోజు ఉన్నతంగా దేవుడు నిలబెట్టి ఉన్నాడంటే నా గొప్పతనం కాదు, అది దేవుని యొక్క గొప్పతనం. లేకపోతే ఈరోజు నేను ఈ ముందు ఈ వీడియో చేసేదాన్ని కాదు. మరి నేను అదే ఇళ్లలో పనిచేస్తే ఈ వీడియో నేను చేయడానికి నా జ్ఞానం కూడా నాకు ఉండేది కాదు. మరి ఈరోజు దేవుడు ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తున్నాడంటే నా జీవితంలో మంటిఘటంలో మహదైశ్వర్యం నింపే దేవుడు. ఈరోజు నా జీవితంలో ఆయన వెలుగు క్లియర్ గా కనిపిస్తుంది, ప్రపంచానికి కనిపిస్తుంది. నా దగ్గర వేల మంది లేకపోవచ్చు, ఉన్న పది మందికైనా మరి నాకంటూ నాకు ఒక మంచి స్థానం దేవుడు నాకు ఇచ్చి ఉన్నాడు. అదే నేను పాచి పని చేసుకుంటూ వెళ్తే నన్ను అందరూ తీసి పారేసేవారు. కానీ నాకు ఉన్నతంగా దేవుడు ఎడ్యుకేషన్ లో సక్సెస్ ఇచ్చి ఆ తర్వాత మంచి ఉద్యోగము, ఆ తర్వాత కుటుంబాన్ని కట్టి ఉన్నాడు, నా భర్తను మార్చుకుని ఉన్నాడు. ఈరోజు దేవుని సేవలో మేము వాడబడుతున్నాం అంటే ఇదంతా దేవుని యొక్క గ్రేస్. మరి ఈ గ్రేస్ మీ జీవితంలో కూడా ఉండాలి. ఈరోజు ఏ ఎలాంటి స్ట్రగుల్స్ గుండా మీరు వెళ్తున్నారో, బిజినెస్ లో లాస్లు అయినా, లేదంటే మీరు ఎగ్జామ్స్ లో ఫెయిల్యూర్స్ అయినా, మీ కుటుంబంలో మీరు పనికిరాని వాళ్ళైనా, లేకపోతే మీరు ఎందుకు గుర్తింపు లేని వ్యక్తులైనా, ఏ మీ స్థాయికి తగ్గట్టు దేవుడు మీరు ఊహించిన దానికంటే ఉన్నతంగా ఎదిగించే దేవుడు అన్నాడు. కాబట్టి మీరు చేయవలసింది ఒకటే అండి, ఆ గ్రేస్ కొరకు కనిపెట్టుకుంటూ ప్రతిరోజు దేవునితో సమయం గడపండి. అదొకటి చేస్తే చాలు చేస్తే చాలు ఎలాంటి పరిస్థితినైనా దేవుడు మీ ముందర అది ఫలభరితంగా చేస్తాడన్నమాట. సో కాబట్టి ప్రైజ్ లార్డ్. ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవు దేవుడు ఇచ్చిన యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, దీవించబడండి. Praise lord.